శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు, ఈ శ్లోకాల పారాయణ వల్ల కలిగే ఫలితాలు ఈ వీడియోలో. ఈ ఎపిసోడ్ నెంబరు 12, శ్లోకం నెంబరు 12. ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితం ఏంటంటే కవిత్వంలో మంచి ప్రావీణ్యతను, పాండిత్యాన్ని సంపాదించుకుంటారు. అలాగే విశ్వమోహన పదము సంఘంలో అతనికి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఈ పారాయణ చేసే సమయంలో చక్కెర పానకాన్ని ప్రసాదంగా నివేదించి 45 రోజుల పాటు చేస్తే మంచి కవిత్వంలో మంచి ప్రావీణ్యత ఏర్పడుతుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 12వ శ్లోకం. త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః. యదా లోకౌత్సుక్యాత్ అమరలలనాయాంతి మనసా తపోభిర్దుష్ప్రాపాం అపి గిరిశ సాయుజ్య పదవీం.
ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క స్త్రీ మాతృ సౌందర్యం లోకాతీతమనే విషయాన్ని శంకర్ల వారు విశదీకరిస్తున్నారు. ఓ హిమగిరి తనయ, నీ సౌందర్యము నిరుపమానమైనది. దానిని మహాకవులను కడకు బ్రహ్మాది కవిశ్రేష్ఠులు కూడా చాలకున్నారు. యథావిధిగా వర్ణింపజాలక ఏదో ఒక విధంగా కల్పనలు చేస్తున్నారు. అట్టి నీ వైభవోపేత సౌందర్యాన్ని దివ్య భామిలను కుతూహలంతో సందర్శించి వారు పరమేశ్వరుని సాయుధ్యాన్ని తమ అంతరంగముల యందు పొందగలుగుచున్నారు. ఆ సాయుధ్య పదవిని పొందుటకు మహాయోగులు తపస్సుల చేతను పొందుటకు అసాధ్యంగా ఉంది. నీ సౌందర్యాతిశయము దేవాంగనలకు మోహము పుట్టించుచుండగా ఇక ఇతరుల విషయం చెప్పనవలైనా. ఇక్కడ శంకర్ల వారు ఈ విషయాన్ని గ్రహించాలంటే అది శివునికి సాధ్యమని, శివజ్ఞానమే పరతత్వంని తెలియజేస్తుందని, ఆ పరతత్వమే లలిత అని భావాన్ని ఇక్కడ ప్రస్ఫుటించారు. ఈ శ్లోకంలో లలితా సహస్రనామానికి సంబంధించిన నామాలు నిగూఢంగా ఉన్నాయి. ఏమంటే మనో వాచామ గోచర కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత నిరుపమ మహాలావణ్య శేవధి విశ్వాధిక అనే నామాలు నిగూఢపరిచాయి.
దుర్గా సప్తశతిలో మధుకైటభులు చిక్కుల పాలు చేసినప్పుడు బ్రహ్మగారు అమ్మవారిని ప్రార్థించాడు కదా. మరి అటువంటి బ్రహ్మ కూడా అంబిక అందాన్ని సరిగా వర్ణించలేకపోయాడట. ఈ శ్లోకంలో శంకర్ల వారు శ్రీయంత్రం గురించి, దాని చిత్రణా వైఖరి గురించి వివరించాను. కానీ అమ్మ అందాన్ని గురించి చెప్దామనుకున్నాను, కానీ ఆ అందం వర్ణనాతీతమైనదిగా గుర్తించాను. ఈ విషయంలో బ్రహ్మాదులైన మహాకవులు కూడా విఫలమైనట్లుగా గుర్తుకు వచ్చింది. శ్రీ శంకర్ల వారు ఈ విధంగా చెప్పడంలో అర్థమైందంటే అమ్మవారి యొక్క అందాన్ని ఎవరితోనూ మరొకరితో పోల్చలేదని, తత్తుల్యమైన వస్తువు మరొకటి లేదని ఇక్కడ మనకు తెలపడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరైతే దీక్షగా ఈ శ్లోకాన్ని ఒక 45 రోజుల పాటు పారాయణం చేస్తారో ప్రసాదం చేసే సమయంలో చక్కెర పానకం నివేదించాలి. అలా చేయడం ద్వారా కవిత్వంలో మంచి నైపుణ్యాన్ని పొందగలుగుతారు. విశ్వమోహన పదంగా కూడా ఈ శక్తి లభిస్తుంది. అనగా సంఘంలో కీర్తి ప్రతిష్టలు, మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.